ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు అనగానే మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక మా, మీ, మో, మే, అలాగే మో, టా, టీ, టు, టే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. విద్యార్థులు శ్రమతో కూడినటువంటి ఫలితం ఉంటుంది. పరీక్షల్లో విజయం సాధించడానికి చాలా చక్కటి అవకాశాలు ఉన్నప్పటికీ చాలా ఎక్కువగా శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు లభించడం, అలాగే మీకు మంచి ప్రోత్సాహకాలు లభించడం జరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలను చేపడతారు. పనికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అలాగే శక్తికి మించిన ప్రయాస చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ వాతావరణం చూసినట్టయితే కొంతవరకు సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంతకాలం ఉన్నటువంటి సంబంధంలో మధ్య ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సమసిపోయి చక్కటి వాతావరణము ఆనందంగా గడుపుతారు. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందుకంటే పరీక్షా సమయంలో వాళ్ళు అశ్రద్ధ చేసినట్టయితే ఆరోగ్యం పాడవడం, ఆ ప్రభావం పరీక్షలపైన పడడం అనేది జరుగుతుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి సంబంధాలు కుదరడం, శుభకార్యాలు నెలకొంటాయి. అయితే ఇవి పిల్లలపైన, పరీక్షలు రాసేటువంటి పిల్లలపైన ప్రభావం చూపకుండా చూసుకోండి. అలాగే విద్యార్థులు ఈ నెలలో చాలా శ్రమాధిక్యాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాల్లో అస్సలు డబ్బుల కోసం చాలా అల్లాడతారు. మూడో వారం నుంచి కొంతవరకు మెరుగవుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాన్ని తీసుకోవడానికి ఈ సమయం మంచిది కాదు. ఒప్పందాలు చేసుకునే విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. సరైన వారి సహాయము సహకారము తీసుకుని పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విదేశీ ప్రయాణాల కోసం, విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకున్నటువంటి వా యూనివర్సిటీల్లో మీకు అడ్మిషన్ లభించడం జరుగుతుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసము ప్రయత్నిస్తున్న వారికి వీసాలు లభించడం జరుగుతుంది. నూతన అవకాశాల కోసం ఈ నెల కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయాలనుకుంటారు. అలాగే పెద్దల ఆశీర్వాదం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలపడతాయి. అలాగే సినీ రంగంలో వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు, సృజనాత్మకత పెరగడం, ఇవన్నీ కూడా వచ్చిన అవకాశాలని వచ్చినట్టుగా అందిపుచ్చుకోవడము, మీ రెమ్యూనరేషన్ని బాగా పెంచుకోగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సమయము కొంచెము ఎగుడు దిగుడుగా ఉంటుంది. ప్రజల మన్ననలు పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాకపోవచ్చు. వ్యవసాయంలో నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందాలని ఆశావంగా ఉంటారు రైతులు. అయితే వీరికి విత్తనాల విషయంలో కానీ, పెట్టుబడుల విషయంలో కానీ కొంతవరకు మోసం ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. మార్కెట్ పరిస్థితుల్ని అనుసు అనుసరించి, రిపీట్, మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా మంచి స్థితి ఉంటుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యలు, జీర్ణ సంబంధ సమస్యలు కానీ, గొంతుకు సంబంధించినటువంటి, లంగ్స్కి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. వ్యాయామం ద్వారా, ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు కొలిక్కి రావడం, దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి దాని నుంచి బయటపడగలుగుతారు. శాంతి సహనంతో వ్యవహరించడం ద్వారా సమర్థవంతంగా మీ అన్ని సమస్యల్ని కూడా మీరు ఆశావకంగా పరిష్కరించుకోగలుగుతారు. నూతన వస్తువులు, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి నెల అనుకూలంగా ఉంటుంది. గృహ లాభం పొందడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇంటిని మరమ్మతులు చేయడం కానీ, రిపేర్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ సమయము చక్కటి ఫలితాలు ఉంటాయి. సామాజికంగా పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడడం ద్వారా వాటి ద్వారా కూడా మీరు ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే మీకు మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఈ రాశి వారు అలాగే ఆంజనేయ స్వామిని దండకాన్ని పఠించడం కానీ, హనుమాన్ చాలీసాని చదవడం కానీ, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం, వడమాల సమర్పించడం, అప్పాలమాల సమర్పించడం ద్వారా కూడా మరింత చక్కటి ఫలితాలు పొందొచ్చు. మొత్తం మీద సింహరాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు నెల అనేక అవకాశాలు, సవాళ్లను అందిస్తుంది. సమయోచితమైనటువంటి నిర్ణయాల ద్వారా, పరిహారాల ద్వారా కూడా శుభ ఫలితాలని పొందగలుగుతారు. శుభం. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు అనగానే మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక మా, మీ, మో, మే, అలాగే మో, టా, టీ, టు, టే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. విద్యార్థులు శ్రమతో కూడినటువంటి ఫలితం ఉంటుంది. పరీక్షల్లో విజయం సాధిస్తానికి చాలా చక్కటి అవకాశాలు ఉన్నప్పటికీ చాలా ఎక్కువగా శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు లభించడం, అలాగే మీకు మంచి ప్రోత్సాహకాలు లభించడం జరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలను చేపడతారు. పనికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అలాగే శక్తికి మించిన ప్రయాస చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ వాతావరణం చూసినట్టయితే కొంతవరకు సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంతకాలం ఉన్నటువంటి సంబంధంలో మధ్య ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సమసిపోయి చక్కటి వాతావరణము ఆనందంగా గడుపుతారు. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందుకంటే పరీక్షా సమయంలో వాళ్ళు అశ్రద్ధ చేసినట్టయితే ఆరోగ్యం పాడవడం, ఆ ప్రభావం పరీక్షలపైన పడడం అనేది జరుగుతుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి సంబంధాలు కుదరడం, శుభకార్యాలు నెలకొంటాయి. అయితే ఇవి పిల్లలపైన పరీక్షలు రాసేటువంటి పిల్లలపైన ప్రభావం చూపకుండా చూసుకోండి. అలాగే విద్యార్థులు ఈ నెలలో చాలా శ్రమాధిక్యాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాల్లో అస్సలు డబ్బుల కోసం చాలా అల్లాడతారు. మూడో వారం నుంచి కొంతవరకు మెరుగవుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాన్ని తీసుకోవడానికి ఈ సమయం మంచిది కాదు. ఒప్పందాలు చేసుకునే విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. సరైన వారి సహాయము సహకారము తీసుకుని పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విదేశీ ప్రయాణాల కోసం, విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకున్నటువంటి వా యూనివర్సిటీల్లో మీకు అడ్మిషన్ లభించడం జరుగుతుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసము ప్రయత్నిస్తున్న వారికి వీసాలు లభించడం జరుగుతుంది. నూతన అవకాశాల కోసం ఈ నెల కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయాలనుకుంటారు. అలాగే పెద్దల ఆశీర్వాదం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలపడతాయి. అలాగే సినీ రంగంలో వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు, సృజనాత్మకత పెరగడం, ఇవన్నీ కూడా వచ్చిన అవకాశాలని వచ్చినట్టుగా అందిపుచ్చుకోవడము, మీ రెమ్యూనరేషన్ని బాగా పెంచుకోగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సమయము కొంచెము ఎగుడు దిగుడుగా ఉంటుంది. ప్రజల మన్ననలు పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాకపోవచ్చు. వ్యవసాయంలో నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందాలని ఆశావంగా ఉంటారు రైతులు. అయితే వీరికి విత్తనాల విషయంలో కానీ పెట్టుబడుల విషయంలో కానీ కొంతవరకు మోసం ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. మార్కెట్ పరిస్థితుల్ని అనుసు అనుసరించి రిపీట్ మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా మంచి స్థితి ఉంటుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యలు, జీర్ణ సంబంధ సమస్యలు కానీ, గొంతుకు సంబంధించినటువంటి, లంగ్స్కి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. వ్యాయామం ద్వారా, ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు కొలిక్కి రావడం, దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి దాని నుంచి బయటపడగలుగుతారు. శాంతి సహనంతో వ్యవహరించడం ద్వారా సమర్థవంతంగా మీ అన్ని సమస్యల్ని కూడా మీరు ఆశావకంగా పరిష్కరించుకోగలుగుతారు. నూతన వస్తువులు, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి నెల అనుకూలంగా ఉంటుంది. గృహ లాభం పొందడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇంటిని మరమ్మతులు చేయడం కానీ రిపేర్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ సమయము చక్కటి ఫలితాలు ఉంటాయి. సామాజికంగా పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడడం ద్వారా వాటి ద్వారా కూడా మీరు ప్రయోజనాన్ని పొందవచ్చు. అలాగే మీకు మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఈ రాశి వారు అలాగే ఆంజనేయ స్వామిని దండకాన్ని పఠించడం కానీ, హనుమాన్ చాలీసాని చదవడం కానీ, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం, వడమాల సమర్పించడం, అప్పాలమాల సమర్పించడం ద్వారా కూడా మరింత చక్కటి ఫలితాలు పొందొచ్చు. మొత్తం మీద సింహరాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు నెల అనేక అవకాశాలు, సవాళ్లను అందిస్తుంది. సమయోచితమైనటువంటి నిర్ణయాల ద్వారా, పరిహారాల ద్వారా కూడా శుభ ఫలితాలని పొందగలుగుతారు. శుభం.